ఈరోజు రేపుల్లో knee pain అనేది చాలా కామన్. ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకసారి నీ జాయింట్ పెయిన్ వస్తూ ఉంటుంది. కొందరు చాలామంది వచ్చి అడుగుతూ ఉంటారు, అపోహలు ఉంటాయి, సార్ నేను ఎక్కువ వాకింగ్ చేశాను అందుకనే అరిగిపోయానని మా డాక్టర్ గారు చెప్పారని. అది నిజం కాదు. ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఫిజికల్ యాక్టివిటీ బాగా చేస్తూ ఉంటారో వాళ్ళల్లో నీ జాయింట్ లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనము వాకింగ్ చేసినప్పుడు, ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు మన కండరాలు బలంగా ఉంటాయి. కండరాలు బలంగా ఉండడం వల్ల నీ జాయింట్ పైన పడే లోడు తగ్గించి కండరమే లోడు తీసుకొని మన నీ జాయింట్ను ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే, సార్ నాకు నీ పెయిన్స్ వచ్చాయి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, నీ ఎక్స్రేస్ తీశారు, కొంచెం అరుగుదల అయిందని చెప్పారు, మీరు కంప్లీట్గా వాకింగ్, ఫిజికల్ యాక్టివిటీస్ ఆపేయాలి, రెస్ట్ తీసుకోండి, వాక్ చేయడం వల్ల మీ నీ జాయింట్ ఇంకా అరిగిపోతుంది అని అడ్వైజ్ ఇస్తారు. అది నిజం కాదు. నీ జాయింట్ ఎందుకు అరుగుతుందనేది ఎవరికి తెలియదు. కానీ వాకింగ్ చేయకపోవడం వల్ల ఎవరిలో అయితే అరుగుదల మొదలైందో అది తొందరగా అరుగుతుంది. అందుకని ఆర్థరైటిస్ ఉన్నా కూడా వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాకింగ్ చేయడం వల్ల మన నీ మసిల్ స్ట్రాంగ్ అయ్యి నీ జాయింట్ను ప్రొటెక్ట్ చేస్తుంటుంది. ఇంకో విషయం ఏంటిదంటే, నీ జాయింట్ కార్టిలేజ్ గుజ్జుకు రక్త ప్రసరణ ఉండదు. మనం జాయింట్ మూవ్ చేసినప్పుడే జాయింటులో ఉన్న ఫ్లూయిడ్లో ఉన్న న్యూట్రియంట్స్ ఈ గుజ్జుకు పంపు చేస్తూ ఉంటాయి. అందుకని నార్మల్ హెల్దీ జాయింట్ కూడా ఈ మొబిలిటీ, వాకింగ్ అనేది ఇంపార్టెంట్. ఆర్థరైటిస్ వచ్చిన వాళ్ళకు ఇంకా ఎక్కువ న్యూట్రియంట్స్ అవసరం ఉంటుంది. సో యాక్టివిటీ ఇంకా ఎక్కువ ఎక్కువ చేయవలసి ఉంటుంది. కొంచెం నొప్పి వచ్చినా కూడా ప్రాబబుల్లీ మైల్డ్ పెయిన్ కిల్లర్ తీసుకొని రెగ్యులర్ వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని ఎవరికైతే ఎవరి ఫ్యామిలీలో ఆర్థరైటిస్ ఉందో, ఎవరికైతే ఎర్లీ ఆర్థరైటిస్ వచ్చిందో మీరు కంపల్సరీగా రెగ్యులర్ వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాకింగ్ చేస్తూ నీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ కండరాలు బలంగా ఉండి మీ నీ జాయింటు చాలా వరకు ప్రొటెక్ట్ అవుతుంది.